ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు సినిమా పరిశ్రమ నుంచి అయితే భారీ మద్దతే లభిస్తుంది. చిన్న యాక్టర్ నుంచి ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి వరకు ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ కి మద్దతు తెలుపుతూ వస్తున్నారు. మరి ఈ క్రమంలోనే సినీ నటీమణులు కూడా పవన్ కి తమ మద్దతు తెలుపుతూ సోషల్ మీడియాలో ట్వీట్స్ చేస్తున్నారు. తాజాగా చూసుకున్నట్లయితే సలార్ భామ శ్రీయారెడ్డి, సీనియర్ నటి రాధికా శరత్ కుమార్ సైతం పవన్ కి మద్దతు తెలుపుతూ ట్వీట్ చేస్తున్నారు. మరి పిఠాపురం ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గెలవాలని కోరుకుంటున్నారు. మీకు ఎల్లప్పుడూ ఆ దేవుడు మరియు ప్రజల ఆశీర్వాదాలు ఉంటాయి అంటూ శ్రీయారెడ్డి ట్వీట్ చేశారు. ఇక ఈ యాక్ట్రెస్ కాస్త ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో ముఖ్య పాత్ర చేస్తున్నారు. శ్రీయారెడ్డి నుంచి పవన్ కి మద్దతుగా ట్వీట్ రావడంతో పవర్ స్టార్ అభిమానులు ఆమెకి కృతజ్ఞతలు తెలియజేస్తూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇక సీనియర్ నటి రాధిక సైతం ట్వీట్ చేస్తూ ప్రజలకు మీరు చేసే సేవలు మరింత బలం చేకూర్చేలా ఈ ఎన్నికల్లో మీరు గెలవాలని కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంటూ రాసుకొచ్చారు. తన తోటి నటి రోజాని కాకుండా రాధిక పవన్ని సపోర్ట్ చేయడం పట్ల చిరు అండ్ పవన్ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ట్వీట్ కాస్త నెట్టింట బాగా వైరల్గా మారాయి. ఇక కాగా నేడు రామ్ చరణ్ తన తల్లి సురేఖతో కలిసి పిఠాపురం వస్తున్నారు. మరి పిఠాపురం కుక్కుటేశ్వర ఆలయాన్ని సందర్శించుకొని బాబాయ్ గెలుపు కోసం ప్రత్యేక పూజలు చేయనున్నారు. ఇక ఈ పర్యటనలో కాస్త రామ్ చరణ్ ఏం మాట్లాడతారో అనేది అయితే అందరిలో ఆసక్తికరంగా మారింది.